So we need to see the glory of Jesus, first of all, in his humility.
కాబట్టి క్రీస్తు యొక్క మహిమను మొట్టమొదట ఆయన యొక్క దీనత్వంలో మనం చూడాలి.
He's becoming a man, and as a man, becoming a servant of everybody.
ఆ మానవుడిగా వచ్చినా కూడా ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు.
His whole attitude to people was,
ఆయన మానవుడిగా వచ్చాడు, అందరికీ దాసునిగా ఉన్నాడు.
I'm your servant, I'm here to serve you.
మానవుల పట్ల ఆయన వైఖరి ఏంటంటే, నేను మిమ్మల్ని సేవించటానికి వచ్చాను, నేను సేవకుణ్ణి.
That's why at the Last Supper,
అందుకే చివరి ప్రభురాత్రి భోజనంలో
you know, they had the custom in those lands at that time <clears throat> to wash people's feet whenever they came to the house,
ఆ రోజుల్లో అక్కడ వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉండేవి. ఎవరైనా ఇంటికి వచ్చినట్లయితే పాదములు కడగాలి,
because the roads were dusty.
ఎందుకంటే ఆ రోడ్ల మీద ఎంతో దుమ్ము ఉంటుంది.
People did not wear shoes, they wore sandals.
వాళ్ళు బూట్లు వేసుకునేవాళ్ళు కాదు, చెప్పులు వేసుకునేవాళ్ళు.
And having trudged through dusty roads with sandals, I know how refreshing it is
ఆ చెప్పులు వేసుకొని ఆ దుమ్ముగా ఉన్న రోడ్ల మీదకి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే ఎంత తాజాగా ఉంటుందో నాకు తెలుసు.
to wash your feet with cold water
చల్లటి నీటితో కాళ్ళు కడుక్కుంటే ఎంత తాజాగా ఉంటుందో నాకు తెలుసు, లేక వేడి నీళ్ళతో అయినా సరే.
or warm water. And those homes, they had a bucket of water by the door, a towel,
ఆ రోజుల్లో ఇంటి తలుపుల దగ్గర బకెట్ నీళ్లు ఉండేవి, తువ్వాలు ఉండేది,
a basin, and a slave.
ఒక గిన్నె ఉండేది, ఒక దాసుడు ఉండేవాడు.
In the rich homes, they would have slaves.
ధనవంతుల ఇంట్లో దాసుడు ఉండేవాడు.
As soon as people came, the slave would wash the feet
ప్రజలు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ దాసుడు వెళ్ళి వాళ్ళ పాదములు కడగాలి.
of all the people who came before they went in to have a meal.
వాళ్ళు వెళ్ళి భోజనం చేయటానికి ముందు ఈ దాసులు వెళ్ళి పాదములు కడిగేవాళ్ళు.
But in this particular home where Jesus was having the Last Supper,
ఏ ఇంట్లో అయితే యేసుక్రీస్తు ప్రభువారు చివరి ప్రభురాత్రి భోజనాన్ని చేయబోతున్నారో,
Jesus had just taken the house. There was nobody there because he wanted to be alone with his disciples.
యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటిని తీసుకున్నారు. అక్కడ మనుషులు ఎవరూ లేరు, ఎందుకంటే ఆయన తన శిష్యులతో ఒంటరిగా గడపాలనుకున్నాడు.
So some kind person had offered the house.
ఒక కనికరం కలిగిన వ్యక్తి ఆ ఇంటిని ఇచ్చాడు.
There was nobody there. There was no slave because Jesus wanted nobody.
అక్కడ దాసుడు ఎవరు లేరు, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు ఎవరు ఉండకూడదని.
So the person had kept the food on the table and the bucket of water, the towel, basin, everything was there,
ఆ వ్యక్తి ఏం చేశాడంటే భోజనాన్ని సిద్ధపరిచాడు. అక్కడ నీళ్లున్నాయి, తువ్వాలు ఉంది, గిన్నె ఉంది, కానీ దాసుడు లేడు.
but there was no slave. So all these disciples and Jesus come with their dusty feet,
యేసుక్రీస్తు ప్రభు మరియు తన శిష్యులందరూ కూడా ఆ దుమ్ముగా ఉండే రోడ్ల మీద నడిచొచ్చారు.
into the house, and they all see the bucket of water there. They need know, they know that somebody needs to wash people's feet, and there's no slave around here.
ఆ బకెట్లో నీళ్లున్నాయి, వాళ్ళందరికీ తెలుసు. కానీ పాదములు కడగటానికి ఎవరు సిద్ధంగా లేరు.
But they're all too proud to do it themselves.
వాళ్ళందరూ కూడా ఎంతో గర్వంతో ఉన్నారు.
They go and sit at the table because every person is important in his own way.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ దృష్టిలో వాళ్ళు ప్రాముఖ్యత కలిగిన వారుగా ఉన్నారు.
Peter thinks, I'm the leader of the apostles, and
పేతురు ఏమనుకున్నాడంటే నేనే అపోస్తలులకు నాయకుణ్ణి.
Matthew says, I'm a chartered accountant,
మత్తయి అనుకున్నాడు నేను చార్టెడ్ అకౌంటెంట్ని.
and John says, I'm known to the high priest. I can't stoop to these
యోహాన్ ఏమనుకున్నాడంటే నాకు ప్రధాన యాజకుడు తెలుసు, నేను ఇంత కింద స్థాయికి దిగి ఈ పని నేను చేయను అనుకున్నాడు.
undignified things. Everybody had a reason.
ప్రతి ఒక్కరికి ఏవో కారణాలు ఉన్నాయి.
Somebody was clever, somebody was big, somebody was important.
ప్రతి ఒక్కరు ఏదో ఒక కారణాన్ని కలిగి ఉన్నారు. ఒకరేమో నేను తెలివితేటలు కలివాడిని అనుకున్నాడు, ఒకరేమో తన దృష్టిలో తాను గొప్పగా ఉన్నాను అనుకున్నాడు.
So ultimately, Jesus, he goes and takes the bucket and says, this, this is my job.
మొత్తానికి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆ బకెట్ తీసుకొని ఇది నేను చేయాల్సిన పని అనుకున్నాడు.
I came to earth to be a servant.
ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చానంటే సేవకుడిగా ఉండటానికే కదా.
And he takes the bucket, washes the people's feet, and they all feel ashamed.
ఆయన ఆ బకెట్ తీసుకొని అందరి పాదములు కడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎంతో సిగ్గుపడ్డారు.
This is the way Jesus ended his life.
యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితాన్ని ఈ విధంగా ముగించారు.
So many people in Christian work, when they come to the last day of their life on earth,
అనేక మంది క్రైస్తవ పనివాళ్ళు ఈ భూమి మీద వారి యొక్క చివరి దినాలకు వచ్చేసరికి ఎలా ఉంటారంటే,
they want some title, they want some position, they want some honor.
వాళ్ళకేవో బిరుదులు కావాలి, వాళ్ళకేవో స్థానాలు కావాలి, వాళ్ళకు ఘనత కావాలి,
They want to be the head of some organization, they want to be right on top,
వాళ్ళు ఏదో ఒక సంస్థను నడిపించే నాయకుడిగా ఉండాలి, పై స్థానానికి వెళ్ళాలి,
be a director or something like that.
Director ఏదో అలాంటి స్థానం కావాలి.
Jesus was no director. He was a servant, he was a slave.
యేసుక్రీస్తు ప్రభు డైరెక్టర్గా లేడు, కానీ ఆయన సేవకుడిగా ఉన్నాడు, దాసునిగా ఉన్నాడు.
On the last day of his earthly life, we find him washing the disciples' feet.
భూమి మీద ఆయన జీవించిన చివరి దినం ఆయన ఎలా ఉన్నాడంటే శిష్యుల యొక్క పాదాలు కడుగుతూ ఉన్నాడు.
I want to ask you whether that is your greatest goal in life.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ జీవితంలో అతి గొప్ప లక్ష్యం అదేనా కాదా?
Is it your aim that when you come to the end of your life, after having served the Lord faithfully for fifty, sixty years,
యేసుక్రీస్తు ప్రభువుని యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు నమ్మకంగా సేవించిన తర్వాత చివరిలో
on the last day of your earthly life, you want to be found at the feet of your disciples,
యేసు ప్రభు యొక్క శిష్యుల పాదములు కడుగుతూ వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండాలనుకుంటున్నావా?
feet of the disciples of Jesus, washing their feet, cleaning away the dirt?
యేసు ప్రభు యొక్క శిష్యుల పాదములు కడుగుతూ వాళ్ళ మురికిని కడుగుతూ.
Oh, how rare, how rare, how rare to find even among those who preach holiness and sanctification and all that,
పరిశుద్ధత గురించి, పరిశుద్ధపరచబడటం గురించి బోధించే వాళ్ళలో కూడా దీన్ని చూడటం ఎంత అరుదు, ఎంత అరుదో కదా,
to find this spirit,
ఈ ఆత్మను కనుగొనటం.
because people have not seen the glory of Jesus' humility.
ఎందుకంటే యేసు ప్రభు యొక్క దీనత్వంలో ఉన్న మహిమను ఇంకా ప్రజలు చూడలేదు.
They have not seen his humility in the way he humbled himself
ఆయన యొక్క దీనత్వాన్ని వాళ్ళు ఇంకా చూడలేదు. ఏ విధంగా తను తాను తగ్గించుకున్నాడో వాళ్ళు చూడలేదు.
and went down all the way from heaven, all the way down to earth, and all the way down to the feet of his disciples.
పరలోకం నుండి ఈ భూమి మీదకి దిగి రావటం, ఈ భూమి మీద కూడా శిష్యుల యొక్క పాదములు కడగటం.
He turned round and told his disciples after that in Luke chapter twenty-two.
ఆ తర్వాత శిష్యుల వైపు చూసి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ప్రభు ఈ విధంగా చెప్పాడు.
He, they were discussing, actually, while all this was going on, they were discussing who's going to be the leader.
ఇవన్నీ జరుగుతున్నప్పుడు వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు, తర్వాత ఎవరు నాయకుడు అవుతాడు?
It's amazing. There's such a contrast in the spirit of Jesus washing the disciples' feet
ఇది చూడటానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఒకవైపు చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల యొక్క పాదములు కడుగుతూ ఉన్నాడు.
and the disciples sitting around the table discussing who among them is the greatest.
శిష్యులు భోజనపు బల్ల చుట్టూ కూర్చొని మనలో ఎవరు గొప్పవారు అని మాట్లాడుకుంటున్నారు.
Who is the most important among us?
మనలో ఎవరు ముఖ్యమైన వాడు?
That was their discussion.
వాళ్ళు దాని గురించి చర్చిస్తున్నారు.
And Jesus said to them, corrected them, and
యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళను సరిచేశాడు.
said, you're not to be like the people in the world
లోకంలో ఉన్న మనుషుల్లాగా మీరు ఉండకూడదు.
who have authority over the others and lord it over others,
మనుషుల మీద అధికారం చేయటం, ప్రభువులుగా ఉండటం,
tell people what to do and do this and do that and do the other. No.
అది చేయండి, ఇది చేయండి, అది చేయండి అని వాళ్ళకి చెప్పటం అలా కాదు.
He says, you must be servant.
మీరు సేవకులుగా ఉండాలి.
And then he says, who is greater at a table? The one who sits at the table and eats, or the one who comes and serves and washes people's feet?
భోజనపు బల్ల దగ్గర కూర్చున్నప్పుడు ఎవరు గొప్పవారు? ఆహారాన్ని భుజిస్తున్నవారా, లేక ఆహారాన్ని వడ్డిస్తూ పాదములు కడుగుతున్నవారా?
You know, the one who sits at the table is greater.
భోజనపు బల్ల దగ్గర కూర్చున్న వారే గొప్పవారు.
Well, he says, look at me.
కానీ నన్ను చూడండి,
I, I'm here as one who serves.
నేను ఇక్కడ సేవించువాడి వలె ఉన్నాను.
And he set an example. He didn't just speak words.
ఆయన ఏదో కేవలం మాటలు చెప్పటం కాదు, కానీ ఒక మాదిరి ఉంచాడు.
As I said the other day in a study, In the Old Testament, they had teachings.
ఇంతకుముందు ఒక అధ్యయనంలో మనం చూసాము, పాత నిబంధనలు అయితే కేవలం బోధలు ఉంటాయి.
A teaching, say, be humble.
ఒక బోధ ఉంటుంది, మీరు దీనులుగా ఉండాలి.
But here in the New Covenant, we have an example. Jesus says, follow me, do what I did.
క్రొత్త నిబంధనలు అయితే మనకు ఒక మాదిరి ఉంది, నన్ను వెంబడించండి, నేను చేసినట్లుగా మీరు చేయండి.
And so we need to see the glory of Jesus' humility here.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క దీనత్వంలో ఉన్న మహిమను మనం చూడాలి ఇక్కడ.